Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ప్రార్థనా గదిలో. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. 91వ కీర్తన మొదటి వచనము. చాటున గూర్చి లేక రహస్య స్థలమును గూర్చి పరిశుద్ధ గ్రంథంలో 7 మారులు చెప్పబడియున్నది. ఈ రహస్య స్థలము లేక చాటున అనగానేమి? అది మన ప్రార్థనా గదియే. అధిక సమయము దేవునితో ఒంటరిగా నుండుట నీకు ఇష్టము లేని యెడల నీవు ఆ రహస్య స్థలములో జీవించుటలేదని అర్థము. మనము అలసియున్న ఎడల ఎక్కువ సమయము ప్రార్థనలో గడపలేము అను విషయము నిజమే. అయినను దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు మనము దేవుని సన్నిధానమునకై ఆకాంక్షతో తృష్ణగొనవలెను. ఒక అర్థములో రహస్య స్థలము అనగా దేవుని హృదయమే. ప్రార్థనా జీవితం అనగా దేవుని హృదయములో నిలిచియుండుటయే. నీవు దేవుని హృదయములో నివసించు సంతోషమును, ధన్యతను అనుభవించిన ఎడల ప్రార్థనను ఊరక నిలిపివేయుట నీకు ఇష్టముండదు. ఒంటరిగా తలుపులు వేసుకుని దేవునితో ఉన్నప్పుడు నేను ఆయన ముఖమును చూచెదను. ఆయన ప్రేమ ఎంత బలమైనది, ఎంత నిజమైనది. ఆయన కృప నేనెరుగుదును. ఆయన ఆదరణ బలపరచు శక్తిగా నా హృదయమును నింపును. ఒంటరిగా దేవునితో ఉండుట, ప్రత్యేకముగా ఉండుట ఎంత ధన్యత. మోషే కొండ శిఖరమునకెక్కి దేవుని సన్నిధికి వెళ్ళెను. అక్కడ ఏమి జరిగెను? మోషే దేవునితో మాట్లాడుట కంటే దేవుడే మోషేతో అధికముగా మాట్లాడెను. మనము దేవుని హృదయములో జీవించిన ఎడల మనము దేవునితో మాట్లాడుట కంటే ఆయనే మనతో ఎక్కువగా మాట్లాడును. ఒక సంఘ స్థాపకులైన పాస్టరు పాల్ గారు ఒకసారి భారతదేశంలోని ఒక సహోదరునికి ఒక పోస్ట్ కార్డు వ్రాసిరి. దాని యందు నీవు సేవలో ఏమీ చేయనక్కరలేదు, దేవుని సన్నిధిలోనే మానక కూర్చుండుము, మరియు దేవుడు నీతో ఏమి చేయమనునో దానినే నీవు చేయుము అని రాసెను. ఏ శత్రువు చొచ్చుకుని లోపలికి ప్రవేశింపలేని గొప్ప కోటగా, దుర్గముగా మన ప్రార్థనా జీవితము కనబడుచున్నది. 91వ కీర్తనలో వ్రాయబడిన రాత్రివేళ కలుగు భయము, పగటివేళ ఎగురు బాణము, చీకటిలో సంచరించు తెగులు మరియు మధ్యాహ్నమందు పాడు చేయు రోగము మొదలైనవి ఏమాత్రము మనలను సమీపించవు. కనీసము ఒక బలహీనమైన పరిశుద్ధుడు మోకాళ్ల మీద ఉండుట సాతాను చూచినను వాడు బెదరి వణికిపోవును. ప్రార్థనా జీవితమును కాపాడుకుని ఎడల ఎంత గొప్ప సంరక్షణ తమకున్నదని అనేక క్రైస్తవులకు తెలియకపోవుట ఎంత దుఃఖకరము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.